మడకశిర నియోజకవర్గ ప్రజల ఇష్టదైవం సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో, మూల విరాట్ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో, మడకశిర ప్రజల ఆశీస్సులతో ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది.
నా వాయిస్ పెంచడం.
ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో చేసినటువంటి పనులు తప్ప ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా జరగలేదు. ఈ ఐదు సంవత్సరాల్లో అనేక కార్యక్రమాలు మా ప్రభుత్వంలో ఎమ్మెల్సీ తిప్పేస్వామి గారి ఆధ్వర్యంలో దాదాపు ఎనభై శాతం పూర్తయిన పనులను కూడా ఇరవై శాతం కూడా చేయలేనటువంటి సాగునీరు, తాగునీరు సమస్యల పరిష్కారం కోసం తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ప్రత్యేక ప్రణాళికతో మేము ఆ రెండింటి మీద దృష్టి పెడతాం. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యలు కానీ పేదరిక నిర్మూలనకు, సంక్షేమానికి, అభివృద్ధికి రెండు కళ్ళగా భావించి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, యువ నాయకులు, అదేవిధంగా కార్యకర్తల సమిష్టి నాయకత్వంలో ముందుకెళ్తాం. ముఖ్యంగా కన్నడ, తెలుగు సాంప్రదాయాలు మిళితమైనటువంటి ఈ ప్రాంతంలో ఆ సాంప్రదాయాలకు అనుగుణంగా వాటిని గౌరవిస్తూ ఈ ప్రజల యొక్క ఆకాంక్షలతో ఖచ్చితంగా ముందుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
Chandrababu నాయుడు గారి ఆశీస్సులతో ఈరోజు మడకశిర తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మన సోదరుడు తమ్ముడు ఎంఎస్ రాజు గారిని ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది.
వెళ్ళిపోయి లాస్ట్ అదే అది దింపుకోరు ఇట్లు.
గత వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు ఐదు
ఏ థర్టీ నైన్ దించానారంతా
ఏ పైన డౌన్ చేసుకో, ఇంకా ఇంకొంచెమా
సంవత్సరాలు ఈ ప్రాంతంలో పీల్చి పిప్పి చేసినటువంటి అవినీతి సామ్రాజ్యాన్ని అణగదొక్కుతాం, శాంతి భద్రత నెలకొంటాం, అవినీతిని కూకటి వేళ్లతో పెకిలించి ఈ ప్రాంతంలో మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడుతాం.
అన్న. థర్టీ నైన్ దించాన కిందికి ముఖం కనిపించట్లేదు ఇక్కడ.
అందుకు మా సోదరులు రాజు, నా తమ్ముడే రాజు, అతన్ని తప్పకుండా అత్యంత ప్రజల సహకారంతో, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సహకారంతో అత్యంతమైన మెజారిటీతో గెలిపించి శాసనసభకు పంపించి ఈ ప్రాంత అభివృద్ధికి అన్ని రకాల సాగునీరు, తాగునీరు, అసంపూర్తిగా ఉన్నటువంటి హంద్రీనీవా కాలువ అయితేనేమి, రాళ్లపల్లి గొల్లపల్లి రిజర్వాయర్ అయితేనేమి, మరి అనే పరిశ్రమలు దాదాపు పదహారు వందల ఎకరాల భూమి తీసినాం చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో.
బిఆర్ కలిపారు.
మరి ఐదు సంవత్సరాలు అక్కడ ఏ ఒక్క పరిశ్రమ కూడా రాలేదు. మరి అక్కడ పరిశ్రమలు పెద్ద ఎత్తున తీసుకొచ్చి యువతను ఉపాధి కల్పించడం అయితేనేమి, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయకత్వంలో ఇవన్నీ చేయడం జరుగుతుంది. తప్పకుండా ప్రజలందరూ ఆశీర్వదించండి. మరి ఎంఎస్ రాజు గారు యువకుడు, ఉత్సాహవంతుడు, విద్యావంతుడు, మరి అనేకమైనటువంటి ఉద్యమాల్లో పనిచేసి.